నెల్లూరు కలెక్టరేట్లో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ Ponguru narayana రొట్టెల పండుగ నిర్వహణపై కలెక్టర్ ఆనంద్తో పాటు అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా పేరొందిన నెల్లూరు బారాషాహీద్ దర్గాలో ఈ నెల పదిహేడో తేదీ నుంచి వారం రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగ ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని సూచించారు. అధికారులు నిరంతర పర్యవేక్షణలో రొట్టెల పండుగను విజయవంతం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ Ponguru narayana మీడియాతో మాట్లాడుతూ పదిహేడో తేదీ నుంచి సుమారు వారం రోజుల పాటు రొట్టెల పండుగ కనీవిని ఎరగని రీతిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. ఇరవై లక్షల మందికి పైబడి బారాషాహీద్ దర్గా సందర్శనకు విచ్చేస్తారని చెప్పారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు బారాషాహీద్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహణపై అధికారులతో నిరంతరం సమీక్షిస్తున్నామని తెలిపారు. వచ్చే భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సంపూర్ణ చర్యలు తీసుకుంటున్నామని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామన్నారు.
ఎంతో పవిత్రమైన స్థలం. ఇక్కడ కుల మతాలకు సంబంధం లేకుండా అన్ని కులాల వాళ్ళు వస్తారు. ఇది సంవత్సర సంవత్సరానికి భక్తుల సంఖ్య పెరుగుతుందంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో అవి అయినాయని అనే నమ్మకంతో ఈరోజు ఈ బారాషాహీద్ దర్గా దగ్గర ఈ రొట్టెల పండుగ జరుగుతుంది. ఇది నాలుగు వందల పద్నాలుగు సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ దర్గా. దీనికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంతో డెవలప్ చేశాం. పద్నాలుగులో నాలుగు లక్షలు వచ్చింది, రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ వహించమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వచ్చిన ఎవరికి కూడా డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా, తర్వాత టాయిలెట్స్ సంబంధించి, ఎందుకంటే ఇంతమంది వచ్చేటప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది టాయిలెట్స్, పరిసర ప్రాంతాలు హైజీనిక్ ఉండేటట్టుగా ఆ క్వాలిటీ ఉండే ఫెసిలిటీ ఏర్పాటు చేయటం, ఇవన్నీ యాక్చువల్గా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్తో డిస్కస్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, అన్ని శాఖల అధికారులు, TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, TDP నేతలు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.